హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ యూపీఎస్సీ, ఏపీపీఎస్సీ, టీఎస్ఎస్పికి వ్యవసాయానికి సంబంధించిన వివిధ కరెంట్ అఫైర్స్ అలానే ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా మీకు అందిస్తున్నాను. ఈ విధంగా దేశంలోనే అత్యధికంగా ఏదైతే మొక్కజొన్నను పండించే రాష్ట్రాలు కనుక చూస్తే మనకి ఈ యొక్క థర్డ్ అడ్వాన్స్ ఎస్టిమేషన్ 2023-24 ప్రకారము మొదటి స్థానంలో కర్ణాటక రాష్ట్రం ఉందండి. దేశంలో అత్యధికంగా మొక్కజొన్నను పండించే రాష్ట్రము కర్ణాటక. 54.90 లక్షల టన్నుల దిగుబడిని కర్ణాటక రాష్ట్రం అందిస్తుందండి. ఈ విధంగా కర్ణాటక రాష్ట్రం దేశంలోనే అత్యధికంగా మొక్కజొన్న పండించే రాష్ట్రంగా నిలిచింది. 2 బీహార్ రాష్ట్రం అండి. 46.13 లక్షల టన్నుల దిగుబడిని బీహార్ రాష్ట్రం అందిస్తుంది. 3 మధ్యప్రదేశ్ 43.29 లక్షల టన్నుల దిగుబడిని ఈ యొక్క మధ్యప్రదేశ్ రాష్ట్రం అందిస్తుందండి. 4 తమిళనాడు 30.57 లక్షల టన్నుల దిగుబడిని ఈ యొక్క తమిళనాడు రాష్ట్రం అందిస్తుందండి. 5 వెస్ట్ బెంగాల్ 26.78 లక్షల టన్నుల దిగుబడిని అందిస్తుంది. మొక్కజొన్నను పండించే వరుసనే 5 రాష్ట్రాలు కనుక చూస్తే 1 కర్ణాటక, 2 బీహారు, 3 మధ్యప్రదేశ్, 4 తమిళనాడు, 5 వెస్ట్ బెంగాల్ ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.